ఉల్లిపాయలు వేసారు, చికెన్ ఉంది, ఎగ్ ఉంది. పప్పు తిన్నప్పుడు నీ ఒంటి మీద ఎప్పుడు పడలేదా చెప్పు?
పడదు గురు, కింద పడేస్తాను నేను.
సింగిల్ అయితేనే కొద్దిగా మనసుకి బాధ అనిపిస్తూ ఉంటది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో వచ్చేసరికి మనం వైజాగ్ లో దొరికే కొన్ని ఫేమస్ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మాక్సిమం వైజాగ్ లో ఉన్న వాళ్ళు చాలా మందికి ఈ ప్లేసెస్ తెలిసే ఉంటాయి. చాలా ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ మీకు తెలిసిన స్ట్రీట్ ఫుడ్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. సో అవి కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. మనం వ్లాగ్ స్టార్ట్ చేసిన తర్వాత వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ ఎక్కువ కవర్ చేయలేదు, అసలు కవరే చేయలేదు. ఇప్పుడు వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ పార్ట్ 1 అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. వైజాగ్ అంటే బీచ్, బీచ్ అంటే వైజాగ్. ఫస్ట్ అయితే వైజాగ్ బీచ్ రోడ్ దగ్గరికి వచ్చేసాం. అండ్ మా ముందున్న వ్యూ అయితే చాలా చాలా బాగుంది. డైలీ చూస్తూనే ఉంటాం, బట్ రోజు ఏదో కొత్తగానే ఉంటది. ఆ వ్యూ కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇదే అనమాట మన వైజాగ్ బీచ్ వ్యూ. ఇక్కడ కార్ పార్క్ చేసిన తర్వాత మన వ్యూ అయితే ఎలా ఉంది ఇక్కడ. కిందకి వెళ్ళి ఫస్ట్ స్ట్రీట్ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసేద్దాం పదండి. గైస్ ఈ రోజు వైజాగ్ లో వెదర్ అయితే చాలా బాగుంది. చూడండి స్కై ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ దాంతో పాటు ఇక్కడ బీచ్ వ్యూ. బా my time ఎంత అయిందిరా? సో ఈ రోజు ఆల్రెడీ మనకు తెలుసు కదా, మనతో పాటు పాండిచేరి వచ్చాడు. పాండిచేరి కంటే ముందు నా లైఫ్ లోకి 8th class అప్పుడు వచ్చాడు my friend Usman. Time ఎంత అయింది? టైం కరెక్ట్ గా 4:12 అయింది. గైస్ చూడండి, ఈవినింగ్ వైజాగ్ లో సన్సెట్ అయితే అయిపోయింది. అండ్ స్కై ఇంకా బ్యూటిఫుల్ గా అయ్యింది అసలు. సో గైస్ మన వైజాగ్ లోని సన్సెట్ అయిపోయింది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సన్సెట్ అయిన తర్వాతే బెస్ట్ టైమ్ స్ట్రీట్ ఫుడ్ తినడానికి. సో స్పాట్ నెంబర్ 1 కి వెళ్ళిపోదాం. ఆబ్వియస్లీ బీచ్ దగ్గర ఉన్నాం కాబట్టి వైజాగ్ ఫేమస్ మురి మిక్చర్ తో స్టార్ట్ చేద్దాం. చలో గైస్, బీచ్ రోడ్ అంతా మీకు ఇలాగ మురి మిక్చర్ స్టాల్స్ ఉంటూనే ఉంటాయి.
వెనకాతలే ఉంటాయి.
సో గైస్ మన ఫస్ట్ స్ట్రీట్ ఫుడ్ అయితే మురి మిక్చర్ అనమాట. మురి మిక్చర్ తెచ్చేసుకున్నాం. వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ వేయండి, వైజాగ్ పేజ్ వాళ్ళు మనతో లేకుండా ఎలా చెప్పండి. అందుకే మనోడు వచ్చాడు. మంచిగా ఉల్లిపాయలు, టమాటోలు, బజ్జీ వేసారు, మురి వేసారు, అన్ని మసాలాలు నిమ్మకాయ బాగా పిండి, మామిడికాయ కూడా వేసారు. మామిడికాయ కూడా వేసి మంచిగా కలిపిచ్చారు. చూస్తేనే మంచి టెంప్టింగ్ గా ఉంటది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ చెప్తాను ఎలా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే వైజాగ్ బీచ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ కూర్చొని గట్టు మీద వైజాగ్ బీచ్ చూసుకుంటూ చూస్తున్నప్పుడు కొద్దిగా జాగ్రత్త, మీ సింగిల్స్ కొద్దిగా కష్టంగా ఉంటది. ఎందుకంటే లవ్ బర్డ్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటారు, ఏమనుకోకండి. మీకు ఒకవేళ ఎవరుంటే పర్లేదు, సింగిల్ అయితేనే కొద్దిగా మనసుకి బాధ అనిపిస్తూ ఉంటది. అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఏదో తెలియని గుండెల్లో బాధ ఉంటది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంది. వైజాగ్ బీచ్ రోడ్ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మీకు మురిమిచ్చర్ బండ్లు ఉంటాయి. ఒకరికి ఒక బండి దగ్గర నచ్చుతుంది, ఇంకొకరికి ఇంకో బండి దగ్గర నచ్చుతుంది. అది పర్సనల్ ఒపీనియన్స్ అంతే. ఇక్కడ ఏంటంటే టేస్ట్ మ్యాటర్ కాదు, మురిమిచ్చర్ అనేది ఒక ఫీలింగ్, మీరు అది అనుభవించాలి, లైక్ ఫీల్ అవ్వాలి ఆ ఫీలింగ్ ని. ఏంటంటే వైజాగ్ బీచ్ దగ్గరకు వచ్చి కూర్చొని ఆ అలల సౌండ్ వింటూ ప్రశాంతంగా, చూసారా గాలి వేస్తుంది, చల్లటి గాలి, ప్రశాంతంగా ఉన్నప్పుడు చేతికి ఏదో ఒకటి మనకి స్నాక్ లాగా కావాలి. మీ గర్ల్ ఫ్రెండ్తోనే వచ్చారనుకోండి, లేదా ఫ్రెండ్స్తోనే వచ్చారనుకోండి, ఫ్యామిలీతోనే వచ్చారనుకోండి, ఇలా గట్టు మీద కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటే ఎలా ఉంటుంది? దాంతోపాటు స్నాక్ ఉండాలి, అదే ఈ muri mixture. So Vizag beach plus muri mixture deadly combination అసలు. సో ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేయండి, టేస్ట్ కాదు. సో టేస్ట్ బాగుందా మీరు ఇంకా లక్కీ. సో అదనమాట మురి మిక్చర్ అండ్ బీచ్ వైజాగ్ వాళ్ళకి ఒక ఎమోషన్ అంతే. సో ఈ మురి మిక్చర్ వచ్చేసరికి cost 30 rupees. Beach feel enjoy చేస్తూ మురి మిక్చరే కాదు, ఐస్ క్రీమ్ కూడా తినొచ్చు. స్పైసీగా కొద్దిగా మురి మిక్చర్ తినిన తర్వాత చల్లటి ఒక ఐస్ క్రీమ్ పడితే ఆ ఫీల్ క్రేజీ ఉంటది. సో ఈ ఫీల్ నేను చెప్తే మీకు అర్థం కాదు, ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలుస్తుంది. సో అదనమాట. ఇప్పుడు సెకండ్ మన స్పాట్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మన సెకండ్ స్పాట్ వచ్చేసరికి మన వైజాగ్ లోని చాలా మందికి ఇష్టమైన స్పాట్. నేను కూడా కాలేజ్ టైంలో ఉన్నప్పుడు, స్కూల్ టైంలో ఉన్నప్పుడు తినేవాడిని ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ తోని. ఇది వచ్చేసరికి మనకి జిల్లా పరిషత్ దగ్గర ఉంటది ఈ స్ట్రీట్ ఫుడ్, చాలా ఫేమస్. వెళ్ళాక మాట్లాడుకుందాం అక్కడికి.
ఇది లేదు, క్లోజ్.
అరే క్లోజా? సో గైస్ చాలా ఆశగా వెళ్ళి జిల్లా పరిషత్ నూడిల్స్ తిందాం అనుకున్నాను. ఈ పార్ట్ లోనే జిల్లా పరిషత్ నూడిల్స్ ని ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను నేను, Bismillah noodles. But unfortunately close చేసి ఉంది. సర్లే నెక్స్ట్ పార్ట్ లోనే ఎక్కడైనా యాడ్ చేస్తాను. సో కంటిన్యూ చేసేద్దాం, నెక్స్ట్ పార్ట్ దగ్గరికి వెళ్ళి కలుద్దాం. చలో ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామో మీ అందరికీ తెలిసిపోయి ఉంటది. మనం ఇప్పుడు రిషికొండ వచ్చేసాం గైస్. ఇప్పుడు మేమైతే రిషికొండ బీచ్ దగ్గరికి వచ్చాం. ఇలా కార్ దిగ్గానే ఎంత చల్లటి గాలి తగిలింది తెలుసా, బాగా ప్రశాంతంగా ఉంది అసలు ఇక్కడ. స్పాట్ నెంబర్ 2 వచ్చేసరికి మన రిషికొండ ఫేమస్ రిషికొండ మ్యాగీ అనమాట. సో చలో ఫాస్ట్ గా వెళ్ళేసి ఒక మ్యాగీ తీసుకొని వచ్చి అక్కడ బీచ్ దగ్గర కూర్చొని ఈ వెదర్ అయితే చాలా కూల్ గా ఉంది, చల్లటి గాలి వస్తుంది. వర్షం పడుతుందో లేదో డౌటే, బట్ చల్లగాలి అయితే వస్తుంది. సో ఈ చల్లటి గాలిలోని ఆ బీచ్ ని ఎంజాయ్ చేస్తూ మనం వేడి వేడి మ్యాగీ తిందాం పదండి. సో ఇక్కడ మీకు మ్యాగీ షాప్లు అయితే లైన్ గా ఉంటాయి చూడండి, అన్ని మ్యాగీ షాప్లు అలా లాస్ట్ దాకా ఉంటాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టాల్ దగ్గర నచ్చుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్ దగ్గరికి వెళ్తారనమాట. బట్ అన్నిటికీ బాగానే బిజినెస్ జరుగుతుంది. సో మనమైతే ఆ లాస్ట్ స్టాల్ దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే లాస్ట్ టైం అక్కడ తిన్నాను, బాగా నచ్చింది. వేడివేడిగా చికెన్ మ్యాగీ అయితే తీసేసుకున్నాం. చూస్తాను ఎంత టెంప్టింగ్ గా ఉంది కదా. ఇప్పుడు అలా దీన్ని పట్టుకొని ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని తిందాం. వేడి వేడి చికెన్ మ్యాగీ, చల్లటి వెదరు, బీచ్ వ్యూ, మామూలుగా ఉండదు ఫీల్. రిషికొండ మ్యాగీకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇదంతా హైలైట్ చేసింది మన స్టూడెంట్సే. నార్మల్ గా సిటీ సైడ్ నుంచి కూడా రిషికొండ మ్యాగీ తినడానికి వస్తారు ఇటు సైడ్ తెలుసా కొంతమంది. ఫస్ట్ మ్యాగీ చల్లారక ముందే టేస్ట్ చేసేద్దాం పదండి. మంచిగా ఉల్లిపాయలు వేసారు, చికెన్ ఉంది, ఎగ్ ఉంది, టేస్ట్ చేద్దాం. ఆహా, వేడి వేడిగా భలే ఉంది.
చల్లగా ఉంది గాలి, వర్షం పడిద్దేమో.
బీచ్ చూసుకుంటూ మ్యాగీ ఫైనలీ మన రిషికొండ మ్యాగీ కూడా కంప్లీట్ అయిపోయింది, తినేసాం. సో ఒక చికెన్ మ్యాగీ వచ్చేసరికి 100 రూపీస్. చాలా మంది అంటారు అక్కడ దాకా వెళ్ళి 100 రూపీస్ ఇచ్చి ఎందుకు తినడం ఇది అది అని. బట్ చెప్తున్నాను కదా, బీచ్ ని చూస్తూ ఆ మ్యాగీ తింటే వచ్చే ఫీలింగ్ వేరు, ఆ ఫీలింగ్ కోసమే తినాలి. చెప్పాలంటే ఓపెన్ ఫ్యాక్ట్ చెప్తున్నాను, Vizag లో దొరికే కొన్ని అంటే ఇలాంటి ప్లేసెస్ లో దొరికే ఫుడ్ ఐటమ్స్ అయితే టేస్ట్ కంటే ఫీల్ ని ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో అందులోని ఒకటి మురి మిక్చర్, ఒకటి రిషికొండ మ్యాగీ. అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ బీచ్ దగ్గర కూర్చొని తింటూ ఉంటాను, ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్ తో కలిసి. సో మీలో ఎంతమందికి రిషికొండ మ్యాగీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇంకా మన నెక్స్ట్ స్ట్రీట్ ఫుడ్ స్పాట్ దగ్గర కలుద్దాం పదండి. రిషికొండ మ్యాగీ రిషికొండ ప్యాలెస్ లో కూర్చొని తింటే ఆ ఫీల్ వేరు, కానీ అలాంటి అదృష్టం మనకు లేదనుకోండి. సార్ లోపలికి వెళ్ళి చూడాలి ఎలా ఉంటది ఏంటి అనేది, బట్ చాలా లగ్జరీగా ఉంది, ఫోటోలు వచ్చాయి కదా. మనం వచ్చిన నెక్స్ట్ స్పాట్ వచ్చేసరికి మన Vizag లోని నాకైతే జలుబు వచ్చింది అనుకోండి, ఈ ప్లేస్ కి వచ్చి ఒక సూప్ తాగుతానే సెట్ అయిపోద్ది. ఇది ఒకటి గైస్, అదే అన్నమాట సూప్. బాబ్బా అన్న దగ్గర ఓన్లీ సూపే ఉంటది, కాదు సూప్ తో పాటు రోల్ కూడా ఉంటది, కానీ సూప్ కోసమే జనాలు వస్తారు ఎక్కువ మంది. అన్న రోజు ఎంత సూప్, ఎన్ని గ్లాసులు వెళ్తాయి అన్న సూప్లు? రఫ్గా 150 సూప్ గ్లాసెస్ వెళ్తాయి.
మేకింగ్ తాగు
మంచిగా పైన మిరియాలు వేసి ఇస్తారు. తాగంటే నోరు గాలి దాగు. ఇందులో మనకి చికెన్ వేసారు, మంచి వేడి వేడి సూప్ అన్నమాట. సో ఈ మిరియాలు ఈ సూప్ లో మంచిగా ఇలా కలుపుకొని టేస్ట్ చేద్దాం. భలే ఉంది. గొంతు పట్టినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ పర్ఫెక్ట్ గా ఉంటది.
దగ్గు.
ఆగన్నా ఇంకా ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రిస్క్రిప్షన్ రాస్తున్నాను అనుకున్నావేటి? సో ఏదైనా సరే నాకు జలుబు వచ్చినప్పుడు తాగుతానయ్యా, ఎవరికి ఎలా వచ్చినప్పుడు ఏం తాగుతారో నాకు తెలీదు. ఈ ఒక గ్లాస్ సూప్ వచ్చేసరికి 30 రూపీస్. మనకి ఇక్కడ నచ్చిందో ఏంటంటే ప్లాస్టిక్ స్పూను పేపర్ కప్లోనే వేస్తారు, వేడిగా అలా నానిపోతుంటది, అది ఒకటి నచ్చదు. మనం చెప్పడం అయితే చెప్తాం అంతే, బట్ సూప్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసి ఉంటే కింద కామెంట్లో చెప్పండి మీకు ఎలా అనిపించింది. సో గైస్ ఇప్పుడు మనం Vizag లోని ఫేమస్ అయిన ఐస్ గోలా షాప్ దగ్గరికి వచ్చాము. పార్క్ హోటల్ ఆపోజిట్ లో ఉంటది. సో గైస్ మనం ఇక్కడ ఐస్ గోలా దగ్గర నా ఫేవరెట్ అయిన కాలాకట్ట తీసుకున్నాను ఫ్లేవర్. మధ్యలో మీకు చూసారా ఇలా మసాలా వేసి ఇస్తారు. కాలాకట్ట విత్ this masala అయితే చాలా బాగుంటది కాంబినేషన్. Is my favourite. పర్లేదులే
ఈ చిన్న గుంటలో ఇటు తినడం కూడా రాదన్న.
గురు, పప్పు తిన్నప్పుడు నీ ఒంటి మీద ఎప్పుడు పడలేదా చెప్పు.
పడదు గురు, కింద పడేస్తాను నేను అయ్యి ఒంటి మీద వేసుకోను.
అబ్బా ఆహా. ఎలా ఉంటది తెలుసా, సమ్మర్ టైంలో తినాలి ఇది, అప్పుడు దీని అసలైన మజా. ఐస్ గోలా చాలా మందికి ఇష్టమై ఉంటది, నాకైతే ఫేవరెట్ చిన్నప్పటి నుంచి. అందులో కాలకట్ట నా ఫేవరెట్. మీ ఫేవరెట్ ఫ్లేవర్ అంటే కింద కామెంట్ లో చెప్పండి. సో గైస్ మన ఐస్ గోలా కూడా తినేసాం. ఒక్కొక్క ఐస్ గోలా వచ్చేసరికి కాలకట్ట విత్ మసాలా అయితే 70 రూపీస్. బట్ సమ్మర్ టైంలో తింటే చాలా బాగుంటది, అది నాకు బాగా ఇష్టం. సో గైస్ ఇవేనమాట Vizag లోని మేము మాక్సిమం మా ఫ్రెండ్స్ తో వెళ్ళి అలా కబుర్లు చెప్పుకుంటూ కొద్దిగా ఫుడ్ తింటూ చిల్ అయ్యే ప్లేసెస్ అన్నమాట. సో ఇందులోని కొన్ని ఫేమస్ ప్లేసెస్ కూడా ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను, బట్ వెళ్ళేసరికి అక్కడ క్లోజ్ లో ఉంది. సో నెక్స్ట్ పార్ట్ లోని కొన్ని ఫేమస్ స్ట్రీట్ ఫుడ్స్ అయితే మీకు చూపిస్తాను Vizag లోని. సో మీకు కూడా ఏమైనా తెలుసుంటే కింద కామెంట్స్ లో చెప్పండి. పార్ట్ బై పార్ట్ అయితే చేద్దాం ఈ సిరీస్. నెక్స్ట్ ఇలా సిరీస్ కంటిన్యూ చేసి ఒక సిటీ తర్వాత ఒక సిటీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం, అదనమాట సంగతి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.